అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ విశ్వక్సేన్. ఈరోజు ముఖ్యంగా మనం తెలుసుకునే విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరి పేరు అదృష్టంగా మారాలి, మీ పేరులో అదృష్టం రావాలి, మీ పేరు పవర్ఫుల్గా ఉండాలంటే numerology ద్వారా మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అండి. పేరు గనక పవర్ఫుల్గా ఉంటే పేరు ద్వారానే అదృష్టం వస్తుంది, పేరు ద్వారానే విజయాన్ని అందుకుంటారు, పేరు ద్వారానే మీరు సక్సెస్ అవుతారు. మీ పేరే మీకు అన్ని దిశల్లో నుంచి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే పేరుకి అంత పవర్ ఉంటుంది. మనం చరిత్రను గమనించినా మీరు గమనించండి, మనం కొన్ని పేర్లు విన్నప్పుడు మన శరీరంలో ఎక్కడ లేనటువంటి ఉత్తేజం కలుగుతుంది. మరికొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ వైబ్రేషన్స్ మన చుట్టూ తిరుగుతాయి. రామ అన్నప్పుడు ఆ సౌండ్లో మీకు ఒక వైబ్రేషన్ వస్తుంది, రావణ అన్నప్పుడు ఒక వైబ్రేషన్ వస్తుంది. అంటే ఒక పేరు వినగానే మీరు పాజిటివ్గా స్పందిస్తున్నారా, నెగిటివ్గా స్పందిస్తున్నారా అనేది కూడా కనీసం మీ సబ్కాన్షియస్ మైండ్ దాన్ని అట్రాక్ట్ చేయగలుగుతుంది. కొన్ని పేర్లు వినగానే మీ శరీరంలో ఎక్కడ లేనటువంటి సాహసం, పోరాట పటిమ కలిగి ఉంటారు. ఉదాహరణకి చంద్రశేఖర్ ఆజాద్ అనే పేరు కానివ్వండి, భగత్ సింగ్ అనే పేరు కానివ్వండి, ఇటువంటి పేర్లు మిమ్మల్ని కొత్త ఉత్తేజాన్ని, సాహసాన్ని నింపుతాయి. అదేవిధంగా క్రూరత్వంతో కూడిన కొన్ని పేర్లు మీరు గమనించండి, హిట్లర్ కానివ్వండి, అదేవిధంగా కిమ్ జాంగ్ నార్త్ కొరియా అధ్యక్షుడు కానివ్వండి, ఇటువంటి పేర్లు విన్నప్పుడు వాళ్ళలో రాక్షసత్వాన్ని మీరు చూస్తారు. కాబట్టి మీ పేరు ఎలా ఉంది అనేదే చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి ఎంత కష్టపడుతున్నా ఇంకా రాణించడం లేదంటే ముఖ్య కారణం తన పేరులో నెగిటివ్ వైబ్రేషన్స్ని పెట్టుకొని ఉండడమే. మీ పేరులో నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నప్పుడు మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చే అవకాశమే లేదు. మీరు కష్టపడుతుంటారు, కానీ ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మీరేమనుకుంటున్నారు, నేను చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతూనే ఉన్నాను కానీ నాకు కలిసి రావడం లేదు అనుకుంటారు. అక్కడ మెయిన్గా మీరు గమనించాల్సింది ఏంటంటే పేరే పేరే పెన్నిది అన్నారు. Name is fame. నేమ్లో గనక పవర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి పేరు జీవితాంతం చిరకాలం చరిత్రలో నిలిచిపోయి ఉంటుంది. ఉదాహరణకు మీరు గమనించండి, అర్జున్ అనే పేరులో పవర్ లేకపోతే ఇన్ని వేల సంవత్సరాలు గడిచినా ఎందుకు అర్జునుడికి ఎంత పవర్ఫుల్ స్టాండర్డ్ పేరుంది? రామ అనే పేరు తీసుకోండి, కృష్ణ అనే పేరు తీసుకోండి, జీసస్ అనే పేరు, అల్లా అనే పేరు, ఇవన్నీ పేర్లు చాలా పవర్ఫుల్ వైబ్రేషన్స్ ఉంటాయండి. ఎప్పుడైతే మీ పేరులో కూడా అటువంటి పవర్ఫుల్ వైబ్రేషన్ని మీరు పెట్టుకున్నప్పుడు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ని అందుకునే అవకాశం ఉంటుంది.
చాలామంది రకరకాలుగా numerology ద్వారా name correction చేసుకుంటారండి. name correction చేసుకున్నాను కూడా వాళ్ళ లైఫ్ ఇంకా మారడం లేదంటే కారణం ఏమిటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా కరెక్ట్గా నేమ్ అనేది సజెషన్స్ ఇచ్చి ఉండరండి. చాలామంది ఏమనుకుంటారంటే మన name correction అనేది మన డేట్ ఆఫ్ బర్త్లో బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి అనుగుణంగా చేయాలని అని అనుకుంటారండి. అది ఓల్డ్ మెథడ్ అండి. అప్డేట్ వర్షన్లో name correction చేసుకునేటప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నంబర్స్ ఏంటి, లోషో గ్రీడ్లో బలరేఖలు ఎలా ఉన్నాయి, ఏ బలరేఖలు తగ్గాయి, దాన్ని ఎలా పెంచాలి, దాంట్లో అదృష్టాన్ని మనం ఎలా తీసుకురావాలి, ఇటువంటి విషయాలన్నీ జాగ్రత్త తీసుకొని గనక మీ నేమ్ నంబర్ని మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యేటట్లు గనక తీసుకొచ్చినప్పుడు మాత్రమే మీ పేరు అనేది లక్కీ నేమ్గా మారడం జరుగుతుంది. కాబట్టి మీ పేరులో పవర్ ఉన్నప్పుడు మాత్రమే అదృష్టం వస్తుంది. అదృష్టం ఉన్నప్పుడే మీరు అనుకున్న విజయాల్ని మీరు ఆకర్షిస్తారు. చాలామంది ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నప్పటికీ అదృష్టం వరించదండి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కాస్తైన అదృష్టం ఉన్నప్పుడు మాత్రమే మీరు అనుకున్న అవకాశాలని చాలా సులభంగా మీ వైపు అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈరోజు జాబ్ లేదనుకున్న వ్యక్తి పేరులో గనక పవర్ని తెచ్చుకోగలిగితే, numerology ద్వారా వైబ్రేషన్ కరెక్ట్గా సెట్ చేయగలిగితే జాబ్ రావచ్చు. ఆరోగ్యం సరిగా లేదనుకున్న వ్యక్తి ఒక చిన్నపాటి కరెక్షన్ ద్వారా పేరులో ఒక పవర్ఫుల్ హెల్త్ వైబ్రేషన్ని నింపి ఆరోగ్యాన్ని ఇంకా ముందుకు నడిపించవచ్చు, హెల్తీగా ఉంచవచ్చు మిమ్మల్ని. అదేవిధంగా చాలా కాలం నుండి వివాహం కాని వాళ్ళు వాళ్ళ పేరులో కనుక దోషాలు ఉండేటట్లయితే మీరు ఎంత సంబంధాలు చూస్తున్నా కూడాను దగ్గరికి వచ్చి మిస్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే పేరులో పవర్ లేనప్పుడు, పేరులో నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నప్పుడు, పేరులో ప్రాబ్లం ఉన్నప్పుడు, పేరులో పలికే వైబ్రేషన్లో దోషం ఉన్నప్పుడు మీరు ఎంత సంబంధాలు చూసినా మీకు అనుగుణమైన సంబంధాలు రావండి. కాబట్టి పేరే పెన్నిది, నేమ్ is fame. చరిత్రలో ప్రసిద్ధికెక్కిన ఏ వ్యక్తి అయినా పేరే చాలా ముఖ్యంగా వాడి ఉంటారు. మీరు గమనించండి, మొఘల్ సామ్రాజ్యంలో అనేక మంది సామ్రాజ్యాన్ని ఏలిన వాళ్ళు వాళ్ళ పేర్లతోనే పాపులర్ అయ్యారండి. మీరు బాబర్ నుంచి చివరి వరకు ఔరంగజేబ్ వరకు ఎవరైనా చూడండి, వాళ్ళ ఒరిజినల్ నేమ్ కంటే వాళ్ళ తర్వాత పెట్టుకున్న పేర్ల ద్వారా చాలా పాపులర్ అయ్యారండి. ఔరంగజేబు పేరు ఆలంగీర్ ఉండేది. ఆలంగీర్ అంటే ప్రపంచ విజేత. అటువంటి పేరు ఎప్పుడైతే ఔరంగజేబుగా మారిందో హండ్రెడ్ పర్సెంట్ తనేంటో చూపించగలిగాడు. అదేవిధంగా అక్బర్, జలాలుద్దీన్ ఉండేది తనకు ముందు పేరు. అక్బర్ని ఎప్పుడైతే తన జలాలుద్దీన్ నుంచి అక్బర్గా మారాడో ఆ పేరులో కొత్త వైబ్రేషన్ రావడం జరిగింది. అదేవిధంగా గౌతమ్ బుద్ధుడిని తీసుకోండి, సిద్ధార్థుడు అనే పేరు ఉండేది. ఎప్పుడైతే సిద్ధార్థుడి నుండి గౌతముడిగా మారాడో తన జీవితంలో కొత్త మార్పును తీసుకురాగలిగాడు.
ఇప్పటికీ రెండు వేల నాలుగు వందల సంవత్సరాలు అయినప్పటికీ గౌతమ బుద్ధుని పేరు ఇంకా అందరి చరిత్ర పుటల్లో ఉంటుందంటే కారణం ఏమిటంటే ఆ పేరులో ఉండే పవర్. ఈరోజు మీరు ఉండవచ్చు, ఒక యాభై అరవై సంవత్సరాల తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు, కానీ మీ పేరులో గనక పవర్ ఉండి మీరు ఏదైనా సక్సెస్ని సాధించి వదిలి వెళ్ళారంటే చిరకాలం మీ పేరు సమాజంలో నిలిచిపోయి ఉంటుంది. చరిత్ర సృష్టించిన వాళ్ళంతా వాళ్ళు లేనప్పటికీ కూడా కేవలం వాళ్ళ పేరు ద్వారానే వాళ్ళని ఇప్పుడు జనాలు గుర్తించుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి, మీ పేరు ఏ నంబర్లో ఉంది, అసలు మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి తెలుసుకోండి. ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా గనక మీ పేరుని గనక సెలెక్ట్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు వృత్తిలో సక్సెస్ఫుల్గా రాణించవచ్చు. చాలామంది ఉద్యోగంలో ఉండేటప్పటికీ ప్రమోషన్స్ కోసం చాలా కాలం నుంచి వెయిట్ చేస్తుంటారండి. అటువంటి వాళ్ళు మీ పేరుని కనుక కరెక్షన్ చేసుకొని దాన్ని డైలీ కనుక ఒక ఇరవై ఒక్క రోజులు, ఒక నలభై రెండు రోజులు రాసుకోగలిగితే అతి తక్కువ టైంలో మీరు కోరుకుంటున్న ప్రమోషన్స్ని మీ జీవితంలోకి మీరు చాలా సులభంగా అట్రాక్ట్ చేయవచ్చు. కాబట్టి మీ పేరులో పవర్ రావాలి అంటే చిన్నపాటి కరెక్షన్ తీసుకోండి. కరెక్షన్ కొన్ని పేర్లకి కరెక్షన్ ఉండదండి, కొన్ని పేర్లకి కరెక్షన్ ఉంటుంది. మనం చెక్ చేసినప్పుడు ఏ పేర్లు ఎక్సలెంట్గా ఉన్నాయి, ఏ పేర్లలో కరెక్షన్ కావాలి అనేది మనం చూడడం జరుగుతుంది. కాబట్టి మీ పేరులో పవర్ రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా numerology ద్వారా చెక్ చేయించుకోండి. చెక్ చేసుకున్నప్పుడు మాత్రమే పేరులో పవర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు చేస్తున్న హార్డ్ వర్క్కి మీ పేరులో ఉండే పవర్ మ్యాచ్ అయినప్పుడు ఎవ్వరూ మిమ్మల్ని ఆపే అవకాశమే లేదండి. మీకు రావాల్సిన విజయాల్ని ఆపే శక్తి ఈ ప్రపంచంలో కానీ ఈ సృష్టిలో కానీ ఏ వ్యక్తికి ఏ శక్తికి కూడా లేదు. మీరు సాధించాలనుకున్న ప్రతిదీ మీ పేరు ద్వారా మీరు హండ్రెడ్ పర్సెంట్ సాధించవచ్చు. Name is fame. మీ పేరు కూడా ఆటోగ్రాఫ్గా మారాలంటే మీ పేరులో పవర్ ఉండేటట్లు చూసుకోండి. మీ పేరులో పవర్ రావాలంటే numerology అద్భుతంగా సహాయం చేస్తుంది. ఇటువంటి అనేక రకాలైన రహస్యాలు మీ డేట్ ఆఫ్ బర్త్ గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ తీసుకోండి. Thank you.